జీవము కలిగిన దేవుడు మనలో నివసించటానికి మనము ఆ దేవునికి చక్కని వాతావరణాన్ని కల్పిస్తే ఎంత బాగుంటుంది. ప్రియ సహోదరులు సహోదరులు, క్రీస్తు నీలో జీవించాలి, నివసించాలి ఆశిస్తున్నాడు. ఆ క్రీస్తు నీలో నివసించాలి అంటే అందుకు తగినటువంటి వాతావరణాన్ని నీవు కల్పించాలి. దయచేసి గమనించండి, ఆరు రోజుల్లో దేవుడు సమస్తాన్ని సృష్టించి చిట్ట చివరిగా సృష్టించింది ఎవరినో తెలుసా మీకు? మనిషిని సృష్టించాడు. ఆయన శూన్యములో ఏ ఆధారము లేకుండా అద్భుతమైన సృష్టిని తన మాట మాత్రము సెలవిచ్చి సృష్టించాడు. మహా గొప్ప సృష్టికర్త. కానీ మనిషిని సృష్టించినప్పుడు మాత్రం ఆయన మాట మాత్రం సెలవిచ్చి మనిషిని సృష్టించలేదు. మరి ఏం చేశాడు? తన మహాజ్ఞానాన్ని ఉపయోగించి, తన చేతులను ఉపయోగించి మనిషిని మట్టితో ఒక బొమ్మగా చేసి చక్కగా అందంగా మనిషిని సృష్టించి నాసికా రంధ్రములో జీవాయువును ఊదగా అతడు జీవాత్మ ఆయను. మనిషిని మాటతో కాదు దేవుడు సృష్టించింది, తన చేతులతో సృష్టించాడు. అదే సమయంలో దయచేసి వినండి, మీరు ఇల్లు నిర్మించక మునిపే మీరు ఒక మంచి ఆర్కిటెక్ట్కి ఆ ఇంటి డిజైన్ చేయమని ఇస్తారు. మీరు అన్నీ ముందే డిజైన్ చేసి ఉండాలి. టీవీకి చోటు ఉండాలి, సోఫా సెట్కి చోటు ఉండాలి, బెడ్రూమ్కి చోటు ఉండాలి, ఇలా అన్నిటికీ చోటు ఉండాలని మీరు ముందుగా నిర్ణయించి డిజైన్ చేసి అప్పుడు కట్టడం మొదలు పెడతారు. అయితే వినండి ఫ్రెండ్స్, దేవుడు తన చేత్తో మనిషిని సృష్టిస్తున్నప్పుడు మనిషి శరీరంలో కావలసిన అన్ని భాగాలు దేవుడు మహాజ్ఞానంతో సృష్టించిన తరువాత తన పోలిక చొప్పున తన రూపంలో మనిషిని సృష్టించి దేవుడు అనుకున్నాడట, ఈ మనిషిలో నేను కూడా నివసిస్తే బాగుంటుందిగా, ఈ మనిషిలో నేను కూడా ఉంటే బాగుంటుందిగా. కాబట్టి తాను నివసించటానికి మనిషిని సృష్టించిన దేవుడు ఆ మనిషిలో తాను నివసించటానికి ఒక గది నిర్మించుకున్నాడు. ఆ గది పేరు తెలుసా మీకు? హృదయము. ఈ హృదయము అనేది ఉన్నది నీ బాయ్ ఫ్రెండ్ కోసమో నీ గర్ల్ ఫ్రెండ్స్ కోసమో కాదు బ్రదర్. ఈ హృదయము ఉన్నది ఉదయం ఒక బాయ్ ఫ్రెండ్, సాయంత్రం ఒక బాయ్ ఫ్రెండ్ కాదు. ఆఫీస్లో ఒక గర్ల్ ఫ్రెండు, ఇంటి దగ్గర ఒక గర్ల్ ఫ్రెండు, బస్ స్టాండ్లో ఇంకో గర్ల్ ఫ్రెండ్, ఇలా అనేక మందికి నీ హృదయాన్ని పంచిపెట్టడానికి కాదు దేవుడిచ్చింది. ఈ హృదయము దేవుడు ఎందుకు సృష్టించాడయ్యా అంటే తాను నివసించటానికి. కొంతమంది అన్యులు సాధారణంగా వారు గృహాన్ని నిర్మించుకున్నప్పుడు ఆ గృహంలో ఒక చోట దేవుడి గది అని పెడతారు. ఐడియా ఉందా మీకేమన్నా? ఒక చిన్న గది నిర్మిస్తారు, దానికి ఒక పేరు పెడతారు. ఏమిటంటే మా ఇంట్లో దేవుడు కూడా నివసించాలి అని చెప్పి దానికి దేవుడు గది అని పెడతారు. మనం నివసించే ఈ శరీరంలో కూడా దేవుడి గది ఉంది. ఆ గది పేరు హృదయము. రోజు నా ప్రశ్న ఏమిటంటే, నీ శరీరము దేవుని యొక్క నివాసము. ఈ నివాసమైన నీ శరీరములో దేవుడు నివసించడానికి చక్కని వాతావరణాన్ని కల్పిస్తున్నారా?
మన ఇంటికి ఎవరైనా బంధువులు వస్తున్నట్లయితే మన ఇల్లంతా శుభ్రంగా ఉంచుకుంటాం, చెత్తా చెదారం ఏమీ లేకుండా శుభ్రం చేసేస్తాం. ఎందుకంటే మన ఇంటికి ఎవరైనా వచ్చినట్లయితే వాళ్ళు ఇబ్బంది పడకూడదు, కనీసం దుర్వాసన వల్ల కూడా ఇబ్బంది పడకూడదు, ఎక్కడా వారికి మురికి కనిపించకూడదు, ఎక్కడా వారికి దుమ్ము కనిపించకూడదు, ఎక్కడా వాళ్ళకి బ్యాడ్ స్మెల్ రాకూడదు. ఎవరో ఒక బంధువు వస్తేనే, ఎవరో ఒక స్నేహితుడు వస్తేనే నీ ఇంటిని అంత చక్కగా పెట్టుకుంటున్నావే, మరి ప్రపంచాన్నే సృష్టించిన దేవదేవుడే నీ ఇల్లు అయినటువంటి నీ శరీరంలో, ఆయన గది అయినటువంటి హృదయంలో ఆయన నివసించడానికి వస్తే మరి మన హృదయాన్ని ఇంకెంత చక్కగా పెట్టుకోవాలి, ఇంకెంత పరిశుద్ధంగా పెట్టుకోవాలి, ఇంకెంత పవిత్రంగా పెట్టుకోవాలి. ఈరోజు నా ప్రశ్న, దేవుడు నీలో నివసించలేకపోవడానికి కారణము నీ పాపమేగా? దేవుడు నీలో నివసించలేక పోవడానికి కారణము నీ హృదయంలో ఉన్నటువంటి కామమేగా, బూతు బ్రతుకేగా, బూతు సినిమాలేగా? ఈరోజు మనలో ఎవరైనా ఉన్నారా తెలిసి తెలిసి తప్పు చేసి దేవుడు నివసించవలసినటువంటి హృదయంలో ఆయన ప్రశాంతంగా నివసించకుండా మీరు చేసిన పాపమును బట్టి ఆయనను నీ హృదయంలో నుంచి బయటకు గెంటేశారా? అయితే ఖచ్చితంగా ఈరోజు ప్రార్థన చేయాలి, అయ్యా నా హృదయాన్ని శుద్ధి చేయి, హిమము కంటే తెల్లగా, ఏ మరక లేకుండా, ఏ డాగు లేకుండా, ఏ మచ్చ లేకుండా, ఏ మలినము లేకుండా, ఏ నలుసు లేకుండా నన్ను కడుగో అని ఖచ్చితంగా మనం ప్రార్థన చేయాలి.